అటు చూడు మీరు స్టూడెంట్స్ పొరంబోకులారా అలా నడి రోడ్డు మీద పడి కొట్టుకు వస్తున్నారు ఈసారి ఏ కొట్లాటలోనైనా కనపడ్డారో పీడీ యాక్ట్ కింద బుక్ చేసి లోపలే ఇస్తా అర్థమైందా ఈ రెండు బ్యాచ్ల వాళ్ళ పేర్లు అడ్రస్లు సపరేట్ గా నోట్ చేసుకుని పంపించండి వెళ్ళా మీరు నీదే బ్యాచ్ నేను ఎవరు బ్యాచ్ కాదు సార్ మరి రోడ్డు మీద వెళ్తుంటే రోడ్లు పట్టుకుని ఇంట్రెస్టింగ్ గా కనిపించారు పార్టిసిపేట్ చేశారు పార్టిసిపేట్ చేయడానికి ఇదేమైనా పాడుతా తీయగా ప్రోగ్రామ్ అనుకున్నావు ఏమిట్రా అసలు ఏం చదువుతున్నావు సిబిఐటీ లో సిఎస్ఈ సార్ మీ నాన్న నీ చదువు కోసం లక్ష లక్షల ఫీజు కడుతుంటే నువ్వేమో ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా కొట్లాటలు గొడవలు అని రోడ్డు పట్టు తిరుగుతున్నావు ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అని తెలుసు సార్ ఇంత చెప్పాలంటే చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేశారు సార్ ఒక్కసారి అర్జెంటుగా మీ బాబులు శ్రేష్ఠకి రమ్మన్నారు వీడికి అలవాటైపోయింది అయిపోయింది సార్ ఏదో లోపలే బుద్ధొస్తుంది ఈ కుర్రాన్ని వదిలేసి ఇతని సాయంత్రం దాకా లోపల కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెప్పింది సార్ మరి పిల్లోడు ఏడిస్తే పక్కన కొట్టమని ఏ చట్టం చెప్పిందో మొత్తం సార్ ఒక్కసారికి ఒక్కసారి కాదు లైఫ్ లో ఇంకెప్పుడు వీడు గొడవ చేసినా నిన్నే అరెస్ట్ చేస్తాను అదయ మేడం మీ ఫేట్ ఫ్యాంటా తాగిఐ గారి దృష్టిలో పడ్డారు వీడు అసలు పెద్ద శాటిస్టు కింద కారం పెట్టి నోట్లో ఐస్ క్రీమ్ పెడతాడు వీలైతే మీ కొడుకును మార్చండి లేదంటే ఈ ఊరినే మార్చేయండి టెన్త్ ఫెయిల్ అయిన సలహా సలహా అనుకుంటే సేమ్ ప్లేస్ రెగ్యులర్ గా కలుసుకుందాం కథ కూడా ముందుకెళ్ళిపోద్ది ఏదైనా పిడకలా అవునండి మన బాబు అంటే పడని వాళ్ళు పది మంది మిమ్మల్ని నరికేశారు నా భయం కూడా అదేనే వాడికి ఎప్పుడే ప్రాబ్లం వస్తుందో ఏమిటో నన్నెందుకు కలే వచ్చింది కారణం రాలేదు నేను చిన్నప్పుడు మా నాన్నకి తెలియకుండా ఓ చుట్ట కాల్చాను మా నాన్నకి తెలిసిపోయింది కానీ మా నాన్న తెట్టలేదు చుట్టంటే నీకు ఇష్టం నాన్న అని అడిగారు నన్ను రమ్మని ఓ రూములోకి తీసుకెళ్లారు రూము నిండా చుట్టలు కట్టలే వీటన్నిటిని తెల్లవారేలోగా మిగల్చకుండా తాగాలి అని నాకు చెప్పి తలుపులు గడేసి వెళ్లిపోయారు కాంతో కాంతో నీకు సీన్ చూపిస్తాలే అర్ధరాత్రి సీన్ లేంటే రజనీకాంత్ సీనే చూడు నేను రాత్రంతా గుప్పు గుప్పున చుట్ట మెత్ చుట్ట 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 తాగి తాగి మొత్తం ఖాళీ చేశాను తెల్లారు తలుపు తెరిచి బయటకు వచ్చేటప్పటికి ఆ చుట్టల వాసనకి నాకు అసహ్యం వేసింది చుట్టంటే విరక్తి పుట్టింది అప్పుడు వదిలేసిన చుట్ట ఎంతవరకు నేను ముట్టుకునేది ఇక్కడ కుడుక్కి గొడవలంటే పిచ్చి మనం కూడా తీసుకెళ్లి వాడిని గొడవలు జరిగే ప్లేస్ లో పడేస్తే గొడవలు పిచ్చా మన ఉంటేనే ఎక్కడికో పంపుతానంటారేంటి పిచ్చి మనం ఉన్నాం కాబట్టి ఎక్కడనుకో గొడవలు జరిగితే సెటిల్ చేయడానికి నాన్న దెబ్బలు తగిలితే మందు రాసి బుజ్జ కంచడానికి అమ్మ ఉండదు ఏడ్చే పిల్లవాడిని ఏడ్చే పిల్లల మధ్యన పడేస్తేనే వాడు ఏడు పంపుతాడే అలాంటి ఊరు ఎక్కడ ఉంటుందండి తిరుపురం ఆంధ్ర తమిళనాడు బార్డర్ లో ఉంది పంతొమ్మిది వందల యాభై మూడులో తమిళనాడు నుంచి ఆంధ్రా విడిపోయినప్పుడు ఆ విభజన రేఖ తిరుపురం మధ్యలోంచి వెళ్లింది అప్పటి నుంచి ఊరికి ఒకవైపు వైపు ఇంకోవైపు తమిళవాళ్లు అటువాళ్లు ఇటు రాకూడదు ఇటు అటు అటుకోకూడదు కంచె వేసుకుని కట్టుబాట్లు పెట్టుకుని మరి కొట్టుకు చస్తున్నారు కంచేసి కట్టుబాట్లు పెట్టింది కలిసి ఉండకపోయినా కనీసం బతుకుంటారని మీరా కొట్టుకు సస్తా ఉన్నారు ఏడా కేశవాళ్ళోడి కాలు తీసినారంట ఏంది పెద్ద ఆయన జాముకో జగడం పూటకో పంచాయితే ఆ పక్కోళ్ళు ఈ పక్కకి ఈ పక్కోళ్ళు ఆ పక్కకి పోకూడదనే కదా కంచెలు కట్టుబాట్లు మీ మాటకు కట్టుబడి మేముంటే వాళ్ళోడు దొడ్డిదారిలో మా పక్కకొచ్చి మా ఒణ్ణి నరకాలని చూసినాడు కాక మీద ఉన్న కుర్రాళ్ళు కంట్రోల్లో ఎట్టా ఉంటారు కాలు తీసి నాకు కాలు చేస్తాను రెచ్చగొట్టి మీ పక్కకి రప్పించి నలుగున్నారు ఇప్పుడు మాట మారుస్తాండరా పంచాయతీలో మాట్లాడాల్సిన అయ్యా ఆస్తి పాస్తుంటే పెద్ద మనిషి కాలేడరా ఊరు బాగుండాలన్న ఆశయం ఉండాలా మీ ఒళ్లంతా పక్కన పోకుండా పాతికిన ఒక్కళ్లే తప్పుడు కూతురు కూడడానికి మాత్రం డోరొస్తుందే పోయిన ప్రాణాలు కుదేలైన కుటుంబాలు ఇంకా మీ ఇద్దరికి ఆకర తడలు చెప్తా ఉంటా భయం పెట్టుకుంటారో బందోబస్తుగా ఉంటారో ఈ రోజు నుంచి ఒక్క పురుగు కూడా అటుపక్క నుంచి ఇటుపక్కకో ఇటుపక్క నుంచి అటుపక్కకో పోకూడదు మీరు కాదని పోతే ఆ ప్రాణానికి పంచాయతీ బాధ్యత కాదు కోపం కూడా ఉంటుంది బుద్ధికత కావాల్సిందే మనోడు కాలు తీసినారు మనల్నే అవమానం చేసినారు చూస్తూ ఉన్నామే తప్ప ఏమీ చేయలేకపోయినాం మనం కూడా ఓ లోడి కాలు తీయాల్సిందే అప్ప గంటికి కన్ను పంటికి పన్ను అన్ని రోజులు పోయినాయి రాల మనోడి కాలికి అవతలోడి తల ఎంత జరిగినా పక్కకి ఎవడొస్తాడప్ప పూలి మేరలో కాపు కసి ఎవడన్నా ఒకటి రప్పించగలంటే అప్పు పేసరే తిరుపురం అక్కడ ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉందిరా తెలుగు తమిళ ఎవరైనా చదువుకోవచ్చు ఊరి గొడవలలో పిల్లల భవిష్యత్తు పాడవకూడదని కాలేజీలో గొడవ జరగకూడదని జమీందార్ రూల్ పెట్టాడు అక్కడికి పంపించామనుకో గొడవల మధ్య ఉంటాడు సేఫ్ గాను ఉంటాడు వాడికి తమిళ రాదుగా అక్కడ అందరూ తెలుగే మాట్లాడతారు అంకల్ టికెట్ రెడీ అక్కడ భోజనాలు బాగుంటాయో లేదో వీళ్ళు ఫిక్స్ అయిపోయారు ఏదో ఒకటి చెప్పి వాడిని కన్విన్స్ చేయండి గిట్టను వాళ్ళు ఎవరో నన్ను తిరుపతికి ట్రాన్స్ఫర్ చేయించారు కానీ పోస్టింగ్ ఇంకా రెండు టైం ఉంది నీ సెమిస్టర్ స్టార్ట్ అయిపోతుంది కదా అందుకని నిన్ను అక్కడ ఇంజనీరింగ్ కాలేజీకి ట్రాన్స్ఫర్ చేయించా నువ్వు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోవు రెండు నెలల్లో మేము వచ్చేస్తాం నానా ఈ విషయం ఎక్కడ చెప్తున్నావో తెలుసా బట్టలు సర్దుకో స్టాండ్కి వెళ్దాం అంటే ఊరు వెళ్తున్నావు అనుకున్నా నాన్నా ఇలా ఊరు నుంచి గెంటేస్తున్నావు అనుకోలేదు అంటే మీరు లేకపోతే నేను బతులే అనుకుంటున్నావా నానా నువ్వు నన్ను సముద్రంలో దోస్తావు అనుకో ఎలాగో పడ్డా కదా అని స్నానం వచ్చారు అక్కడ నేను అర్థమైందా ఎక్కడైనా బతికేగాను రే నాన్న నువ్వు భయపడకమా నేను మాడుతున్నా కదా రేపు నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే బస్సు వెళ్ళిపోద్దామో అని భయం వేస్తుందిరా ఆ పంటలేంటి ఆ చుట్టూ కొండలేంటి పడుకున్న కదా పక్క రాష్ట్రాన్ని తీసుకొచ్చారేంటి మీరు ఈ రాష్ట్రంలోనే ఉన్నారు సార్ అదే కదా ఆ పంటలే పక్క రాష్ట్రంలో ఉన్నాయి ఓహో ఏంటి అవును సార్ ఇది ఆంధ్ర తమిళనాడు బార్డరు ఇటు పక్క ఆంధ్ర అటు పక్క తమిళనాడు నా బతుకుని బోర్డర్లో పెట్టాడా మా బాబు సార్ మీరు ఎలా వచ్చింది ఇటు అటు టెల్లరండి అంటించాటే నాన్న ఆ ఊరు వెళ్ళగానే ఎంత మార్పు వచ్చిందిరా నీలో దిగంగానే ఫోన్ కూడా చేస్తున్నావు పిచ్చి పిచ్చిగా మారాడు నాన్న పుట్టినప్పటి నుంచి అంత పొల్యూషన్ లో పెరిగి సడన్ ఎంత ప్రశాంతతలు వదిలేస్తే నీకు హైదరాబాద్ చూడు ఉంది అంట చూడు సౌండింగ్ ఎంత గా ఉందో నాన్న సముద్రం అన్నావు స్నానం అన్నావు ఎక్కడైనా సరే బతికేయగల ఇంకో ఇడ్లీ కదా వాటి వాటర్ నేనే లాగి తిను తిను తింటావా సపోర్ట్ అన్నా ఫ్రూట్స్ போட்ட காதப்பா சாப்பாட் பிரேக் இங்க இக்கட் ஃபேமஸ் இங்கே சாம்பார்